Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక విచిత్రమైన కేసు గురించి మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఇది ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కింద చూసుకోవాలా, విచిత్రమైన జడ్జిమెంట్ కింద చూసుకోవాలా అన్నది దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పెన్షన్ రూల్స్లో, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షన్ రూల్స్లో ఒక ఉద్యోగి రెండవ పెళ్ళి మొదటి భార్య బతికుండగా చేసుకోవటం చట్టవిరుద్ధం. రెండవ భార్యకి లీగల్గా ఎటువంటి హక్కులు ఉండవు. అయితే ఫ్యామిలీ పెన్షన్ కేసులలో రెండవ భార్యకి ఎటువంటి హక్కులు లేకపోయినా ఉద్యోగికి రెండవ భార్య ద్వారా పుట్టిన పిల్లలకి పెన్షన్లో హక్కులు వస్తాయి. మొదటి భార్య పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్, రెండో భార్య పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ జనరల్గా ఇస్తారు. రెండో భార్యకి ఎటువంటి హక్కులు ఉండవు. ఇది క్లారిటీ. అయితే ఈ రూల్ని కాదని తనకున్న ప్రత్యేకమైన అధికారాలని వినియోగిస్తూ Article one forty two of the Constitution, రాజ్యాంగంలోని నూట నలభై రెండవ అధికరణం కింద సుప్రీంకోర్టుకి ఇచ్చిన ప్రత్యేకమైన హక్కుల్ని వినియోగించుకుని సుప్రీంకోర్టు ఒక ఉద్యోగి యొక్క రెండవ భార్యకి కూడా ఫ్యామిలీ పెన్షన్ గ్రాంట్ చేసిన కేసు ఇటీవల మనకి వార్తాపత్రికల్లో వచ్చింది. అయితే ఇక్కడ కొన్ని అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియోని చూసి నాకు హక్కు ఉందా, నాకు హక్కు ఉందా అనే క్లెయిమ్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను ముందే చెప్తున్నా, రెండవ భార్యకి ఎటువంటి హక్కులు పెన్షన్ మీద, పెన్షనరీ బెనిఫిట్స్ మీద లేవు. మొదటి భార్య చనిపోయిన తర్వాత ఇతను పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి చట్టబద్ధంగా రిజిస్టర్ అయి ఉంటే, ఆ చట్టబద్ధమైన రిజిస్ట్రేషన్ని సర్వీస్ బుక్లో ఎంట్రీ వేసి ఉంటే వేరే సంగతి. కానీ మామూలుగా అయితే రెండవ భార్యకి చట్టబద్ధమైన హక్కులు ఏమీ లేవు. రెండోది, ఈ జడ్జిమెంట్ వచ్చింది కదా అని సిమిలర్ కేసులు నాకు వస్తుంది నాకు వస్తుంది సేమ్ నాది ఇదే టైప్ కేసు కదా అని కూడా ఎవరు క్లెయిమ్ చేయలేరు. ఎందుకనంటే విజిలెన్స్ యాంగిల్లో క్లియర్ కట్గా no two cases, no similar two cases can be compared అని ఉంటుంది. ఒకే విధంగా ఉన్నాయి కదా అని రెండు కేసులలో ఒకే జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. అట్లా పరిశీలించొద్దు మీరు అని కూడా లీగల్గా విజిలెన్స్ యాంగిల్లో కూడా చాలా క్లియర్గా చెప్తుంది. సరే, ఈ పర్టికులర్ కేసుకు వస్తే ఉద్యోగి సదరన్ సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్స్లో ఉద్యోగి, సౌత్ ఈస్టర్న్ కోల్డ్ ఫీల్డ్స్లో ఉద్యోగి. ఇతను జయనారాయణ మహారాజ్ అనే ఆయన. ఈయనకి రమా సవారీదేవి అనే భార్య ఉంది. ఈయన సౌత్ ఈస్టర్న్ కోల్డ్ ఫీల్డ్లో పనిచేస్తా రెండు వేల ఒకటిలో చనిపోయాడు. టూ థౌజండ్ వన్లో చనిపోయాడు. ఈయనకి భార్య ఉంది. ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటి భార్య చనిపోయింది. మొదటి భార్య ఉండగానే రెండో భార్యని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు రాధాదేవి. ఈమెని పెళ్లి చేసుకున్నాడు. ఈయన రెండు వేల ఒకటిలో ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటి భార్య చనిపోయింది. రెండు వేల ఒకటిలో ఎంప్లాయీ చనిపోయాడు. రెండు వేల ఒకటిలో చనిపోయిన తర్వాత ఈమె కోర్టులో కేసు వేసింది. కోర్టులో కేసు వేస్తే హైకోర్టు నువ్వు రెండో భార్యవి, నీకు రాదు అని చెప్పి కొట్టేసింది హైకోర్టు. ఈమె సుప్రీంకోర్టులో కేసు వేశారు. రెండు వేల ఒకటిలో సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు కొన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుంది. ఈమె వివాహం చట్టబద్ధమైనది కాకపోయినా మొదటి భార్య రెండో భార్య కలిపి ఒకే ఇంట్లో చాలా రోజులు నివసించారు. భార్య ఉండగానే పెళ్లి చేసుకున్నాడు. భార్య ఎటువంటి అభ్యంతరం వ్యక్తం చేయకుండా పెళ్లి చేసుకున్నాడు. ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో ఉన్నారు. కాబట్టి వివాహం చట్టబద్ధమైనదా కాదా అన్న అంశాన్ని పక్కన పెడితే ఈమె భార్యగా ఇప్పుడు ముసలితనంలో ఎవరు పోషించాలి, ఎవరు చూసుకోవాలి, ఆర్థికంగా ఆమెకి ఏంటి పరిస్థితి అన్నదానికి వచ్చినప్పుడు అన్ని పనులు ఈమె కూడా చేసింది కాబట్టి ఈమె రెండో భార్య అయినా కూడా మొదటి భార్య లేదు కాబట్టి రెండో భార్యగా ఈమెకి పెన్షన్ శాంక్షన్ చేస్తున్నాం. ఒకటి ఒకటి రెండు వేల పది నుంచి ఈమె రెండు వేల ఒకటిలో కేసు వేశారు. అయితే ఈమెకు రెండు వేల పది నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తున్నాము.
ఆమె చనిపోయేంత వరకు ఆమెకి ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వాలి. ఆమె చనిపోయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ పెన్షన్ ఎవరికీ లేదు. ఇది సుప్రీంకోర్టుగా మేము పెన్షన్ రూల్స్కి అతీతంగా మాకు ఉన్న ప్రత్యేకమైన అధికారాలు ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద వినియోగించుకుని ఈ తీర్పిస్తున్నాం అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక్కడ ఫ్యామిలీ పెన్షన్ శాంక్షనింగ్ కేసులలో రెండు మూడు అంశాలు మనం ఇదివరకే చెప్పుకున్నా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి అంటే, రెండవ భార్య పుట్టిన పిల్లలకి లీగల్గా వాళ్ళకి వాటా ఉంటుంది ఫ్యామిలీ పెన్షన్లో, రెండో భార్యకి ఉండదు. మొదటి భార్యతో కులాచారం ప్రకారం విడాకులు తీసుకుంటే అది చట్టబద్ధం కాదు. కంపల్సరీగా కోర్టు ద్వారానే విడాకులు తీసుకుని ఉండాలి. నేను పెద్ద మనుషుల దగ్గర ఒప్పందం చేసుకున్నాం, ఈ ఒప్పందం ప్రకారం ఈమె మొదటి భార్య కాదు, అందుకనే నేను రెండో భార్యను చేసుకున్నాను అని అంటే మొదటి భార్యకి నీవు పెద్ద మనుషుల దగ్గర తీసుకున్న విడాకులు చట్టబద్ధం కాదు. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ లీగల్గా నువ్వు విడాకులు తీసుకున్నా సరే నీ పెన్షనరీ బెనిఫిట్స్లో విడాకులు తీసుకున్న భార్యకి కూడా హక్కు ఉంటుంది. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. మొదటి భార్య పిల్లలు ఇరవై ఐదేళ్ల లోపు ఉన్న, పెళ్లి కాకపోయినా, ఉద్యోగం లేకపోయినా ఇరవై ఐదేళ్లు వచ్చేంత వరకు మొదటి భార్య ఒకవేళ చనిపోతే వీళ్ళకి ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఈలోగా నువ్వు రెండో భార్యను చేసుకుని ఆమెకు కూడా పిల్లలు ఉంటే వాళ్లకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఇస్తారు. ఈ ఫిఫ్టీ పర్సెంట్ రెండో భార్యకి ఇచ్చిన పిల్లలు మొదటి భార్యకి ఇచ్చిన పిల్లలకు నువ్వు ఆ ఫ్యామిలీ పెన్షన్ రాసి ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చిన తర్వాత మొదటి భార్య పిల్లలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయి అందరికీ, లేదు ఒకరికి పెళ్ళైపోయి ఒకరికి ఉద్యోగం వచ్చి ఇంకొకరికి ఇరవై ఐదేళ్ళు దాటిపోతే ఈ మొదటి భార్య పిల్లలకి వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ వాటా రెండవ భార్య పిల్లలకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అందరికీ ఫ్యామిలీ పెన్షన్ నుంచి ఎలిజిబిలిటీ అయిపోయిన తర్వాత ఆ వాటా రెండో భార్య పిల్లలకు, ఒకవేళ రెండో భార్య పిల్లలకి ఆ రకమైన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉద్యోగం రావటం, పెళ్ళిళ్ళు కావటం అయిపోయి ఉన్న పిల్లలందరికీ ఫ్యామిలీ పెన్షన్కి ఎలిజిబిలిటీ లేకపోతే ఆ వాటా మళ్ళీ మొదటి భార్య పిల్లలకు, లేదు మొదటి భార్య పిల్లలకి ఎలిజిబిలిటీ పోతే రెండో భార్య పిల్లలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ రకమైన టెక్నికాలిటీస్ గుర్తుపెట్టుకోవాలి. ఈ కేసులో సుప్రీంకోర్టు రెండో భార్యకి ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చారు కదా అని మనకు కూడా వస్తుంది అన్న క్లెయిమ్ పెట్టుకోవద్దు. ఇక్కడ ప్రత్యేకమైన కేసు ఏంటి? మొదటి భార్య చనిపోయింది. మొదటి భార్య చనిపోగానే అతను పెళ్లి చేసుకున్నాడు. ఈ ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో కాపురం ఉన్నారు అని చెప్పి కోర్టులో ప్రొడ్యూస్ చేయగలిగారు. మొదటి భార్యకి ఎటువంటి అభ్యంతరం లేదు ఈమె పెళ్లి చేసుకున్నప్పుడని ప్రూవ్ చేయగలిగారు. కాబట్టి మొదటి భార్యకి పెన్షన్ లేదు కాబట్టి, ఆమె లేరు కాబట్టి ఆ ఫ్యామిలీ పెన్షన్ అసాధారణంగా ఇరవై మూడు సంవత్సరాలు, రెండు వేల ఒకటిలో కేసేస్తే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన పరిస్థితి ఉంది. ఇది రోల్ మోడల్గా తీసుకోవద్దు. కాకపోతే ఈ రకమైన లీగాలిటీ ఉన్న కేసులు కూడా ఉంటాయి. ఒక ప్రత్యేకమైన కేసు ఇది అని చెప్పటం కోసమే ఈ అంశం చెప్పాను. ఈ అంశాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మిత్రులకి ధన్యవాదాలు. ధన్యవాదాలు.